ఈ కాలంలో ఫిగర్ లేకపోయినా బతకచ్చు, కానీ ఆ ఆస్తి లేకుండా బతకడం కష్టం రా బాబు.
వైజాగ్ చాలా బాగుంది.
వైజాగ్ బాగుంటుంది, అందుకనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంకో విషయం, నీ కొడుకు ఎలాగూ పెళ్లి చేసుకుంటాడు అనే నమ్మకం నాకు ఇంక లేదమ్మాయి. అందుకని నేనే ఇంకో పెళ్లి చేసుకుని ఓ బిడ్డను కని మన వంశాన్ని నిలబెట్టాలనుకుంటున్నాను. ఏమంటావు?
ఈ వయసులో మీకు పిల్లనిచ్చేదెవరు?
Wow, wait a minute. Madhu, నువ్వు అంటే ఆ ఆరెంజ్ కలర్ డ్రెస్ అమ్మాయిని చూడు.
ఎవరు? ఆ అమ్మాయా?
ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఇప్పుడే లవ్లో పడేస్తాను, చూసుకో.
Okay, all the best.
Really thanks for the motivation. Hi aunties.
ఆంటీసా?
లేకపోతే ఏంటి ఈ టీనేజ్ లో ఇంత సైలెంట్ గానా? అదే ఓ పది మంది అబ్బాయిలు వెంటబడితే ఆ ముసి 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 నవ్వులు నవ్వుకుంటూ దొంగ చూపులు చూసుకుంటూ ఆ మజా. Can I sit?
Yeah sure.
Thank you. ఇలా ఉంటే నాకు మటుకు బోరబ్బా. నాకు బోరు కొట్టినప్పుడు అలా ఎవరినో ఒకరిని లవ్లో పడేస్తూ ఉంటాను. మీరు కనుక ఊ అంటే ఇప్పుడు మీ ముగ్గురిని లవ్లో పడేస్తాను.
ముగ్గురునా? పడేని చూద్దాం.
One two three. నాకంత టైం లేదు కానీ ఎవరినో ఒకళ్ళని చూస్ చేసుకోండి.
ముందు దాన్ని పడేయండి చూద్దాం.
రియల్లీ? షురూ కరే.
God, really? Super! I love you.
What?
Really?
Yeah.
మా వైఫ్ వచ్చేస్తుంది. Let's go. Come on.
Daddy!
Baby!
నువ్వెందుకు గట్టిగా అరిచావు?
ఎఫెక్ట్ కోసం. బాలేదా?
చండాలంగా ఉంది. డార్లింగ్, ఈయనే మీకు కాబోయే అల్లుడు.
అల్లుడు?
హాయ్ మామా.
సూపర్ సూపర్, నచ్చాడు. ఏమే అల్లుడు గారు వచ్చారు, పాలు గ్లాస్తో రా తొందరగా.
పాలెందుకు డాడీ?
అవేవో తొందరగా తెప్పించండి సార్, మా ఆవిడ వచ్చే లోపల శుభకార్యాలు పూర్తి చేయాలి, లేకపోతే తంచేశానంటుంది.
ఈడు జోడు చాలా బాగుంది. ముందు శోభనం, ఆ తర్వాతే పెళ్లి.
ఏమండి, మీకు ఇంత టాలెంట్ ఉందని అనుకోలేదు. Hats off. ఒక భారీగా మీ టాలెంట్ గుర్తించి నేను మీకు డివోర్స్ ఇచ్చేస్తున్నాను.
Thank God. మా అమ్మాయి శోభనానికే కాదు, పెళ్లికి కూడా లైన్ క్లియర్ చేశారు.
Mummy daddy, what's wrong with you guys? నేను జస్ట్ జోక్ చేశాను.
అవునా? మేము కూడా జోక్ చేశాము.
ఓకే ఓకే ఓకే, మేమంతా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. ఓకే, లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం.
ఇప్పుడు కాదు, ఫ్లైట్ కి టైం అవుతుంది. Will have some other time. Okay?
మా అమ్మాయి చేతి కాఫీ అయినా తాగి వెళ్ళండి.
By all means.
Okay, sure.
Okay.
ఊరుకాలుడు, ఏమైంది ఇప్పుడు?
ఏ ఆపరా సోది.
ఏంటే సోది? మా బాబు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. నేను పెళ్లి చేసుకోకపోతే ఈ ఆస్తి అంతా అనాథాశ్రయానికి రాస్తానని.
అయితే చేసుకోవచ్చు కదా.
చేసుకుంటే నా కెరియర్ పోద్ది.
మీ నాన్న పెళ్ళి అంటాడు, నువ్వేమో కెరీర్ అంటావు. కర్మరా నాయన.
ఇవన్నీ కాదు కానీ మందేద్దాం బాబాయ్.
ఓకే.
మందా ఎక్కడ దొరుకుద్ది?
ఎక్కడంటే
ఇక్కడ.
ఎక్కడా?
నాకు పార్టీ ఇప్పిస్తే డోర్ డెలివరీ తెప్పిస్తా.
ఏంటి నువ్వు మందేస్తావా?
బీర్, బ్రాండీ, విస్కీ ఏ బ్రాండ్ అయినా నాకు ఓకే. పార్టీ ఇచ్చే దమ్ముందా?
ఏరా దమ్ముందా?
ఇదిగో
బాటిల్.
అల్లుడు.
Cheers. ఏ అది రా.
ఏ పోరా.
అవ్వా.
అసలు హాస్టల్లో ఏం చేస్తున్నారే మీరంతా?
వద్దురా బాబీ, డీటెయిల్స్ అడగద్దు. హాస్టల్లో ఏమేం చేస్తామో చెప్తే గుండాగి చేస్తావు.
వద్దులేమ్మా, ఇప్పటికే సగం ఆగిపోయింది, వింటే పూర్తిగా ఆగిపోద్ది.
నాకు మందు కావాలి. నాకు మందు కావాలి.
ఏ నాకు కూడా కావాలరా మందు.
ఒసే అంత నువ్వే తాగేసావే. ఇక్కడ టైంకి ఐస్ క్రీమ్ బండి వాడు కూడా లేడు.
సార్ ఇక్కడే ఉన్నా సార్.
ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ బండి.
అరే నువ్వు సూపర్ రా, I love you రా.
ఐటు మేడం.
అరే డబ్బులు తీయండి రా.
నా దగ్గర క్యాష్ నిల్లు బాబాయ్, నువ్వు ఇవ్వు.
నేను పర్సు మర్చిపోయాను రా.
ఏం నన్ను చూస్తారు, ఇందాకే ఉందంత ఇచ్చేసా.
అరే నాకు బీర్ కావాలరా, లేదంటే వెళ్ళిపోతా. అజ్జి పోరా.
ఏ అను, అను, నాకు ఎలాగైనా మందు కావాలి బాబాయ్.
ఏ నా దగ్గర అయితే ఏటీఎం కార్డు ఒకటే ఉందిరా.
ఏటీఎం అవసరం లేదు సార్, ఐటమ్ ఉంటే సరిపోద్ది.
ఐటమా?
ఐటమ్ అంటే ఇంట్లో వస్తువులు సార్.
ఏమిటండి ఇంటి తలుపులన్నీ తీసున్నాయి? అమ్మో నా వాల్ క్లాక్ కనిపించటం లేదు.
నా ల్యాప్టాప్ అక్కడ ఉండాలి.
అమ్మో
చూద్దాం.
ఇంకే సామాన్లు పోయాయేంటో.
మధు, నీ యాంటిక్ ఫోన్ గోవిందా.
అమ్మో నా సామాన్లన్నీ పోయాయండి. ఏమండి అటు చూడండి, ఏంటి వాసన?
మందు. సామాన్లన్నీ మందు కోసం వీళ్ళే అమ్మేస్తుంటారు మధు.
అవునా? అమ్మో దొంగ సచ్చినోళ్ళారా, దొంగ సచ్చినోళ్ళారా, మందు కోసం అమ్మేస్తారా సామాన్లన్నీ? చూడండి నా సామాన్లు.
ఎందుకు మధు వాడిని తన్నడం, నీకు నొప్పి. నే కొనిస్తాను కదా, నువ్వు కూర్చో పక్కరా. వీడేంటి
చూడు పందిలో.
స్వచ్ఛ భారత్ మహా.
ఒరే ఆర్యా, మీ ఇంట్లో ఏంట్రా డైరెక్ట్ గా సన్న కింద కూర్చొని సన్న భోజ చేస్తున్నట్టుంది.
నీకు హ్యాంగ్ ఓవర్ పెగ్ పడాల్సిందే బాబాయ్. ఈ ఎండ వాన ఏదేదో మాట్లాడుతున్నావు. మనం ఎక్కడున్నాం ఏంట్రా?
నేను అడగాల్సిన క్వశ్చన్ ఇంకొకటి అడిగితే నాకు ఎక్కడో కాలుద్ది.
ఆల్రెడీ ఇక్కడ కాలుతుంది, లేవండ్రా.
మరి అంత ఎక్కేసిందంటావా బాబాయ్?
కనబడట్లా? ఇంకా నయం ఎవరు చూడలేదు. పద పద.
రే అను ఎదురా?
నైట్ చూడలేదా దాని విశ్వరూపం? అది పెద్ద జాదురా బాబు. నా డౌట్ అదే మనల్ని ఇక్కడ పడేసి ఉంటది.
అయినా ఉండొచ్చు.
రే డోర్స్ ఓపెన్ ఉన్నాయంట్రా.
అది మనల్ని బయట పడేసి లోనుండి ఉంటుందిరా. పదండి చూద్దాం.
కరెక్టే రోయ్.
మధు
నాన్న ఎప్పుడొచ్చారు?
రాత్రి వచ్చాను రా.
కలా నిజమా? నేను ఇంత డర్టీగా ఉంటే ఏమీ తెలియనట్టు నటిస్తున్నారా, లేదా నాకేమైనా అయిందా?
చూసావా నా కొడుకు ఎంత మంచోడో. ఆఫీస్కి టైం అయిందో లేదో ఎంత నీట్గా తయారయ్యొచ్చాడు చూడు.
నీట్గానా?
తొందరగా లంచ్ బాక్స్ ఇచ్చే వెళ్తాడు.
ఇదిగోరా నాన్న లంచ్ బాక్స్.
అమ్మా, నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను.
రే, బర్త్డే పార్టీ ఎలా చేసుకుందాం అనుకుంటున్నావురా?
ఈసారి నేను, మా మమ్మీ, మా డాడీ మేము ముగ్గురమే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బ్యాచులర్గా ఇదే నా లాస్ట్ బర్త్డే కదా, అందుకే ఆ మధుర క్షణాలు జీవితాంతం గుర్తుండిపోయేలాగా మేము ముగ్గురమే చేసుకోవాలని మా పేరెంట్స్ కోరిక. అందుకే ఎవరిని పిలవట్లేదుగా.
అలాగే అల్లుడు, మాకు మందు పార్టీ ఇచ్చేసి నువ్వేమన్నా చేసుకో.
బావా, బర్త్డే పార్టీ అంటేనే మందు పార్టీ, అది కూడా ఇవ్వకుండా మాకు అన్యాయం చేస్తావా?
రేయ్, నిన్న తాగిందే దిగలేదు, మళ్ళీ ఇవాళ మందు పార్టీ ఏంట్రా?
హలో, మార్నింగ్ టిఫిన్ చేస్తామా, మధ్యాహ్నం లంచ్ చేస్తామా, నైట్ కి డిన్నర్ చేస్తామా, ఇది అంతే.
మీ ఇష్టం వచ్చినట్టు తగలడండి. ఎనీవే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రా.
Such a lovely day. Cut it.
Love you నాన్న.
డాడ్, నా గిఫ్ట్ ఏది?
Close your eyes.
Okay.
One, two, open.
ఏది?
సన్సమా.
Wish you many many happy returns of the day.
Let me introduce to you my childhood friend daughter Sreemukhi. ఇవాళ నుంచి మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉండాలని లైఫ్ లాంగ్ మా కోరిక.
నీ బర్త్డేకి మేమిచ్చే గిఫ్ట్. ఏ పేరెంట్స్ ఇలాంటి గిఫ్ట్ ఇవ్వరు, కానీ మేమిచ్చాం. ఎందుకో తెలుసా?
ఫ్రెండ్స్ ని పేరెంట్స్ సెలెక్ట్ చేయాలి, మీ లైఫ్ పార్ట్నర్ ని మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ఇదే కరెక్ట్. అప్పుడే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
Such a great parents. Arya, you're too lucky.
I know.
Now we are very close friends.
Close friends అంటున్నారు, ఇంత సైలెంట్ గానా? జోష్ మ్యాన్, జోష్.
మనం ఎవరిని టచ్ చేసినా సెలబ్రిటీ అవ్వడమే మన ప్రోగ్రామ్. ప్రజల్లో మళ్ళీ అవేర్నెస్ రావాలంటే మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వాలి.
మన బాస్కి ఈ ప్రోగ్రామే కాదు, ఏ ప్రోగ్రామ్ అన్నా మీద పడి కరిచేసేలా ఉన్నాడు. సో మన బాస్ మూడ్ కొంచెం కంట్రోల్ అయిన తర్వాత రిక్వెస్ట్ చేద్దాం, ఓకేనా?
Okay.
Hi Arya.
Wow, what a sudden surprise.
Surprise చేద్దామని వచ్చాను. Any problem?
No no no, you are always welcome. Sri, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్.
ఓ
బాబాయ్,
hello.
Hello.
Bobby And Anu.
Hi.
Hi.
Hello.
బా, ఈ ఫిగర్ ఎవరు? ఎంతవరకు నాకు చూపించలేదు.
మా డాడ్ నాకు బర్త్డే గిఫ్ట్ గా శ్రీముఖిని ఫ్రెండ్ గా ఇచ్చారు.
అంకులే బెటర్. మా డాడీ ఉన్నారు, ఎంతవరకు కనీసం పని మనిషిని కూడా సెట్ చేయలేదు.
కొంచెం మోస్తావా? మీ సిస్టర్ వింటే బాగోదు.
సిస్టర్ నాకేనా అందరికా?
నాకు తప్ప మీ అందరికి. So what's the matter?
Arya come fast, నీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తా.
ఆ పిల్ల టచ్ తో మనవాడు సెలబ్రిటీ అయిపోయేలా ఉన్నాడు కదా.
మనోడికి సినిమా కష్టాలు స్టార్ట్ అయినరా.
ఎక్కడికి?
నువ్వే చూద్దుగానిలే.
ఆగండి. Who is this guy? Allu Arjun లాంటి బాయ్ ఫ్రెండ్ అన్నానుగా, అందుకే.